చాలా మంది నేను వాడే మైక్ గురించి అయితే అడుగుతున్నారు. నేను వాడే మైక్ వచ్చేసరికి బోయా మైక్. దీంట్లో టైప్ సి గానీ ఐఫోన్ పిన్ గానీ రెండు కూడా ఫ్లిప్కార్ట్ లో అయితే ఉన్నాయి. ఇక్కడ లింక్ ఇచ్చా చూసేయండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మొన్న రీసెంట్ గా నేను ఒక కుబూస్ అయితే తిన్నా. ఆ కుబూస్ వచ్చేసరికి సేమ్ దోశలాగా ఉందని చెప్పాను కదా. వాటిని తీసుకురావడానికి అయితే నేను నాతో పాటు పనిచేస్తున్న ఇంకొక డ్రైవర్ అయితే బయలుదేరేసాము. ఇది వచ్చేసరికి మదీనా రోడ్డు. ఆ కుబూసులు తీసుకురావడానికి నాతో పాటు పనిచేస్తున్న ఇంకొక డ్రైవర్ ప్రతిరోజు పొద్దున్నే పదిహేడు కిలోమీటర్లు అయితే వస్తాడంట. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ గానీ సామాన్లు గానీ ఎంత దూరమైనా ఉండి మనల్ని అయితే పంపిస్తారు. ఖచ్చితంగా మనం అయితే పోయి తీసుకురావాలి. ఇంక ఈ మదీనా రోడ్లో అయితే ట్రాఫిక్ మామూలుగా ఉండదు. ఈ ట్రాఫిక్ అంతా దాటుకుని ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడైతే షాప్ అయితే మూసేస్తున్నారు. షాప్ గల్లా అయితే నమాజ్ గేమ్ పోయినాడు. అందుకే మేమైతే బయట అయితే వెయిట్ చేసాము. నమాజ్ అయిపోగానే షాప్ గల్లా అయితే షాప్ అయితే ఓపెన్ చేశాడు. ఇంకా మనోడైతే ప్రతిసారి మూడు రియాలకి అయితే తీసుకుని వస్తాడంట. మూడు రియాలు తీసుకుని లోపలికి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే మాకైతే ఈ కుబూసులు అయితే చేతిలో పెట్టాడు. ఈ వచ్చేసరికి ఆరు వచ్చాయి. వీటిని ఇతనైతే ఆఫ్రికన్ కుబూసులు అని చెప్పారు. చాలా మంది కామెంట్ చేశాడు అది ఆఫ్రికన్ కుబూస్ కాదని. వీటిని ఏమంటారు కరెక్ట్ గా నాకైతే తెలియదు. ఈ కుబూసులు తీసుకుని చక్కగా ఐస్ క్రీమ్ తీసుకుందామని చెప్పి మెక్డొనాల్డ్స్ అయితే వచ్చేసాము.
اعطيني ايس كريم بسكوت اثنين.
ఇతను ఆయనకి ఏం చెప్పి ఐస్ క్రీమ్ తీసుకున్నాడు ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇంకా ఐస్ క్రీమ్ తింటా రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసాము.